కర్నూలు నగరంలోని వక్ఫ్ బోర్డు కార్యాలయంలో సంబంధిత అధికారులు ఆదోని డివిజన్లోని దాదాపు ఎనభై ఆరు ఎకరాల వక్ఫ్ భూములను వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారిణి సబియా బేగం మీడియాతో మాట్లాడుతూ ఆదోని, చిన్న తుంబలం, పెద్ద తుంబలం, మంత్రాలయం, హాల్వరి మండలాల నుంచి ఎంపిక కాబడ్డ మొక్కు వక్ఫ్ భూములను వేలంపాట్లో ఉంచామన్నారు. మైనార్టీ ప్రజల సంక్షేమం కోరి ప్రభుత్వ ఆదేశాలతో నియమ నిబంధనలకు లోబడి నిర్వహించిన ఈ వేలంపాటలో మంత్రాలయం మండలం లచ్చుమర్రి గ్రామ వక్ఫ్ భూమికి ప్రభుత్వం కేటాయించిన ధర కన్నా అత్యధిక ధర వేలంపాటలో దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ board executive officer A K Nazeer Sahib, Adoni minority అధికారి సోహెల్ మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన ప్రభుత్వము, మన ప్రియతమ సీఎం గారు, మన ప్రియతమ మినిస్టర్ గారు, మైనార్టీ మినిస్టర్ ఫారూక్ హుసేన్ సాబ్ గారు, మన బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, వీళ్ళందరూ మైనార్టీ మైనార్టీ వెల్ఫేర్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన డెవలప్మెంట్స్ గురించి బోర్డులో ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఆ డెసిషన్ వల్ల వక్ఫ్కు ఏదైతే మనకు వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయో, ఇన్స్టిట్యూషన్స్కి అన్నీ ఒక క్రమంగా లీజ్కి వేసి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మనము లీజ్కి వేసి, ఆ లీజ్ ప్రాపర్టీ మనకు ఏదైతే మనకు ఇన్కమ్ వస్తుందో దానివల్ల వక్ఫ్ బోర్డుకి మనకు ఇన్కమ్ సోర్స్ చేయమని ఆదేశాలు మనకు బోర్డు బోర్డు ఆదేశాలు మనకు మనం ప్రెస్కు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం అందరం ఇక్కడ హాజరై వాళ్ళ టెండర్స్ కాల్ ఫామ్ చేయడం జరిగింది. ప్రభుత్వం ద్వారా మనకు ఆషూర్ ఖానా చిన్న తుంబలంకి లక్ష రూపాయల government rate tenders call form చేయడం జరిగింది. అందులో హైయెస్ట్ రేట్ లక్ష డెబ్బై ఆరు వేలు మనకు పదిహేడు ఎకరాలకు సంబంధించినది హైయెస్ట్ రేటు పిలవడం జరిగింది. ఇది ఫైనల్ చేయడం జరిగింది. అదేవిధంగా సుహూర్ మాస్క్ మంత్రాలయం ఉండదు, అక్కడ లక్ష యాభై ఐదు వేల ఎనిమిది ఎనిమిది వందల యాభై రూపాయలకు గవర్నమెంట్ రేటు పాట పాడడం జరిగింది. అందులో హైయెస్ట్ రెండు లక్షల డెబ్బైకి ఇది చాలా మంచి రేటు మనకు లీజ్కి రావడం జరిగింది. చాలా మంచిగా ఈరోజు పాట వేయడం జరిగింది. అదేవిధంగా ఆషూర్ ఖానా రాజు రాజుమరి మంత్రాలయ మండల్ అక్కడ రెండు లక్షల ముప్పై నాలుగు వేలు గవర్నమెంట్ రేటు చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ కూడా రెండు లక్షల నలభై వేలకు ఇది హైయెస్ట్ టెండర్ కాల్ఫార్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు చాలా సక్రమంగా లీజ్కు చేయడం జరిగింది. అదేవిధంగా మనము మిగతా వాళ్ళు కూడా మనము ఇన్ఫార్మ్ చేసినాము. మొ- మొత్తము పదహైదు మండలాలకు మనము ఈ లీజ్కి ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. అందులో చాలా మంది వక్ఫ్ ఫండ్ తెచ్చి కట్టినారు. నలభై నాలుగు లక్షల వరకు మనకు వక్ఫ్ ఫండ్ రావడం జరిగింది. చాలా మంచిగా సక్రమంగా పనులు జరుగుతున్నాయి. ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ బ్యాలెన్స్ ఉందో, పెండింగ్ ఏముందో అవన్నీ వాళ్ళు వక్ఫ్ ఫండ్ కట్టేసి సక్రమంగా చేసుకోవాలనేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పది ఒక సంవత్సరానికి ఒకసారి పది పర్సెంట్.
బడ్జెట్ పీరియడ్.
సంవత్సరాల వరకు అగ్రిమెంట్ చేయడం జరిగింది.
ఆ Waqf lease rules, Waqf properties lease rules రెండు వేల పద్నాలుగులో షాపులు కానీ వ్యవసాయ భూములు కానీ ఎట్లా వేలము వేయాలి అనేది క్లియర్గా ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్ చట్టంలో ఉన్నటువంటి నియమ నిబంధనకు లోబడే తీసుకున్న చర్యలు ఇవి.
గతంలో
చేశారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల జరిగినాయో లేదో మరి చాలా చోట్ల అయితే చేశారు, చట్టం ప్రకారమే చేశారు.
ఇప్పుడు ఎందుకు ఎలా వేసినట్లు?
అంటే ఇది మీకు బేసిక్గా అర్థం కావాల్సింది ఏమంటే, భారతదేశంలో వక్ఫ్ ఇన్స్టిట్యూషన్ ఆస్తుపాస్తులు ఎక్కడున్నా దానికి అధికారి అల్లా.
దేవాదాయ
వక్ఫ్ బోర్డులో చైర్మన్ గారు, సభ్యులు, ప్రభుత్వము, వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్లు వీళ్ళంతా కూడా దాన్ని కేర్ టేకర్స్, చూసేవాళ్ళు కదా. సో అది ఎట్లా నడపాలనేది వక్ఫ్ చట్టం నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఉంది. Waqf lease rule properties lease rules రెండు వేల పద్నాలుగులో ఉంది. ఆ నియమ నిబంధనల ప్రకారము ఈ వీటిని వేలం వేస్తారు. వచ్చిన డబ్బును ఆ వక్ఫ్ డీడ్ ఎవరైతే రాసిన వ్యక్తి ఉంటాడో, వాకిఫ్ అంటారు కదా, డోనార్ ఎవరైతే ఉంటాడో ఆయన పెట్టిన నిబంధన నిబంధన నియమ నిబంధనల ప్రకారం ఆ డబ్బు వక్ఫ్ వాళ్ళు.
జామియా మసీదుకు సంబంధించిన ఇరవై ఎనిమిది ఎకరాల పొలానికి వక్ఫ్ బోర్డు అధికారులు వేలంపాట నిర్వహించాలని గ్రామ పంచాయతీ కార్యాలయం నందు మరియు తహసీల్దార్ వారి.
में नोटिस लगाए और गाँव में टेंडर पीटे और उनको बहुत बहुत शुक्रिया अदा कर रहा हूँ।
నుంచి బాగా సార్ మేము ఇంతకు ముందు అంతా చేస్తుండారు సార్ వేరే వేరే, ఇప్పుడైతే సొంతంగా మేమే చేస్తుంటాం సార్.
ఎన్ని రోజులు మీకు?
మాకు మూడు మూడు సంవత్సరాలు సార్ అగ్రిమెంట్.
ఏం పండుతాయి దాంట్లో?
దాంట్లో సార్ పత్తి పత్తి ఇంకేమన్నా లేదు సార్.
నీటి పారుదల నలభై ఎకరాలు ఒకటే చేస్తావా?
మేము అందరూ పది మంది ఉన్నాం సార్. నలభై నలభై ఇండ్లు ఉన్నవి. నలభై ఇండ్లు సంబంధించి మేము లక్ష నలభై రూపాయలు నలభై వేల రూపాయలు పండాం
మండలము మంత్రాలయం తాలూకు ఇనాం భూమి నలభై నలభై ఆరు ఎకరాల ఎనభై రెండు సెంట్లు ఎనభై రెండు ఎనభై రెండు ఎనభై.
ఆరు ఎకరాల ఎనభై రెండు సెంట్లు, ఎనభై రెండు ఎనభై రెండు.